Rithu Chowdary food cravings. So తను ఫుడ్ వండుతుంది అండ్ సేమ్ టైం తనకు తినాలనిపిస్తుంది. బట్ రూల్స్ బ్రేక్ చేస్తే ఎక్కడ పనిష్మెంట్ ఉంటుంది, ఎక్కడ గొడవలు అవుతాయని చెప్పేసి పాపం చాలా బాగా కంట్రోల్ చేసుకుంది. ఫైనల్గా ఒక స్పూన్ తీసుకొని తిందాం అనుకున్నది కూడా అట్టి పరిస్థితుల్లో తినొద్దు అని చెప్పేసి మైండ్ కంట్రోల్ చేసుకొని వెళ్ళిపోయింది. ఎస్, నాకైతే షో కన్నా ముందు రీతు చౌదరి పైన ఒక ఇంటెన్షన్ కానీ, జస్ట్ అంటే కొంచెం గ్లామర్గా ఉంటుంది కానీ మాటల్లో ఎంతవరకు స్ట్రాంగ్గా ఉంటుంది, తన స్టాండ్ పైన ఎంత గట్టిగా మాట్లాడుతుంది, లేకపోతే ఒకళ్ళని ఆర్గ్యూ చేయాలంటే ఎంత గట్టిగా ఆర్గ్యూ చేస్తుంది, ఇవన్నిటి మీద అయితే నాకు నమ్మకం లేకుండే. బట్ నిజంగా ఎపిసోడ్ త్రీ ఎపిసోడ్ ఫోర్ చూసినాక మటుకు రీతు చౌ రీతు చౌదరి మీద డెఫినెట్గా ఇంకొంచెం మంచి ఇంప్రెషన్ వచ్చింది. చాలా మంచి స్ట్రాంగ్ ప్లేయర్ అని అనిపించింది. ఆల్మోస్ట్ లైక్ నాకు శ్రీముఖి లాగా అనిపించింది. సో కంప్లీట్ స్ట్రాటజీ, మంచి స్ట్రాటజీతో ప్లే చేస్తే, మంచి ఎంటర్టైన్ చేస్తే డెఫినెట్గా శ్రీముఖి లాగా లాస్ట్ ఫైనల్ స్టేజ్ వరకు రావచ్చు హండ్రెడ్ పర్సెంట్. అండ్ తను చూద్దాము ఇప్పుడు ఫుడ్ క్రేవింగ్స్ వల్ల తన వెయిట్ ఎంత లాస్ అవుతుందో. అంటే ఫుడ్ డెఫినెట్గా లాస్ ఇప్పుడు అయితే కంప్లీట్గా చబ్బి చబ్బి ఉంది. సో మొత్తం షో అయిపోయే వరకు ఎన్ని రోజులు ఉంటుందో, చాలా లాంగ్ టైం ఉంటే డెఫినెట్గా చాలా వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో చూద్దాము ఎంటర్టైన్ చేస్తుందా, ఎలా ఉంటుందని చెప్పేసి. ఈ ఫుడ్ క్రేవింగ్స్కి మటుకు చనిపోయింది తను. సో తినకుండానే పారిపోయింది.